యేసు ప్రభు సిలువపై సిలువ యాగం చేసిన తర్వాత, తన ప్రాణాలను విడిచిన తర్వాత, యేసు ప్రభు వారిని కిందకి దింపిన తర్వాత ఆయనని నారబట్టతో చుట్టారు అనేది కామన్ గా కనపడుతుంది. ఇది సెయింట్ జాన్స్ చర్చ్ అండి. సెయింట్ జాన్స్ చర్చ్ ఇది మనకి ట్యూరిన్ అనే ప్లేస్ లో ఇటలీ దేశంలో ఉంది సార్. ఆ నారబట్ట ఇప్పటికీ ట్యూరిన్ అనే ఈ చర్చ్ లో ఇప్పటికీ ఉంది. మనము ఫోటో తీపిద్దాము, ఇది ఎంతకాలం ఉంటుందో ఏదో మనకు తెలియదు, ఇది చీకిపోవచ్చు, పాతకాలంది కాబట్టి ఏదో కొంచెం ఏదో ముఖం లాగా ఒక ఆకారం లాగా ఉంది దీని మీద. మరి ఇవి మెల్లిమెల్లిగా ఫేడ్ అయిపోతున్నాయి, 2000 సంవత్సరాలు అయిపోయింది కదా, ఇవి మెల్లిమెల్లిగా మసకబారిపోతున్నాయి, సరిగ్గా కనపడట్లేదు అనే ఆలోచనతో వీళ్ళు దీన్ని మనం ఫోటో తీసి పెడితే అది రాబోయే తరాల వాళ్ళు కూడా చూస్తారు కదా అని చెప్పి దాన్ని ఫోటో తీద్దామని in May 1898 Italian photographer Secondo Pio was allowed to photograph the shroud. అతనికి ఈ సెకాండో పాయో అనే పేరు గల ఆ ఫోటోగ్రాఫర్ ఇలాగే ఫోటో తీశాడు. 28th May 1898 రోజు ఫోటో తీశాడు. కానీ ఆయన ఫోటో తీసి దాన్ని ల్యాబ్ లోకి తీసుకెళ్లి కడుగుతున్నాడు. కడుగుతున్నప్పుడు ఏదో కనపడింది ఆయనకి. ఇక ఆయన నివ్వెరపోయాడు. ఇంకా ఆయన ఈ ఫోటోని తీసి నెగటివ్ ని కడుగుతున్నప్పుడు ఆయన నివ్వెరపోయి డార్క్ రూమ్ లోంచి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి, సార్ సార్ డార్క్ రూమ్ లో నేను ఏదైతే ఫోటోని కడిగానో దాన్ని ఎండబెడుతున్నానో మెల్లిమెల్లిగా ఆ నెగటివ్ లో నుంచి ఒక ముఖం కనపడుతుంది రండి అని చెప్పి మిగతా వాళ్ళని కూడా వాళ్ళ ఆఫీస్ లో వాళ్ళని లోపలికి తీసుకెళ్లి చూపించినప్పుడు ఈ న్యూస్ విని ఆ ఇటలీ దేశమే కాదు ప్రపంచం మొత్తం లేచి కుర్చీలో నుంచి లేచి నిలబడింది. ఇన్ 1931 మళ్ళీ గ్యూసెప్ ఎన్రీ అనే ఆయన మళ్ళీ ఫోటో తీసి చూస్తే ఈ ఇందాక మనకి ఎలాగైతే సికాండో పయోకి ఫోటో వచ్చిందో ఈయనకు కూడా అలాగే వచ్చింది చూడండి. We can see the every detail. అంటే మనకి ముళ్ళ కిరీటం పెట్టింది, తర్వాత యేసు ప్రభువుని కొరడాలతో కొట్టింది ఆయన ఛాతి మీద, లేకపోతే ఆయన చేతుల మీద ఆయన రక్తం ఎలాగైతే ప్రవహిస్తుందో, ఆయనని బల్లెంతో గుచ్చినప్పుడు ఆయనకి ఆయన గాయం, ఆ గాయంలో నుంచి వచ్చిన రక్తం, ఆ తర్వాత మళ్ళీ ఆయన్ని సిలువేసినప్పుడు చేతులకి పెట్టి కొట్టిన మేకులు గాయం, తర్వాత మళ్ళీ కాళ్ళకి కూడా మేకులు కొట్టిన ఆ గాయాలు మనకి కనపడతాయి. యేసు ప్రభు వారు పునరుత్థానం అయ్యే సమయంలో ఒక ఫ్లాష్ ఆఫ్ సెకండ్ లో హ్యూజ్ అమౌంట్ ఆఫ్ రేడియేషన్, ఎంతగానో రేడియో తరంగాలు శరీరంలో నుంచి ఉత్పన్నమయ్యాయి. ఉత్పన్నమైనప్పుడు శరీరంలోని వెనక భాగము, శరీరంలోని ముందు భాగము ఆ రేడియో తరంగాలు ఉత్పన్నమవడం వల్ల ఆ బట్ట మీద యేసు ప్రభు వారి ముఖము, యేసు ప్రభు వారి శరీరము, యేసు ప్రభు వారి గాయాలు అన్ని క్లియర్ గా పడ్డాయి అని వాళ్ళు తేల్చి చెప్పారు.